దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ప్రియులారా, ఈరోజు మనం ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలను చూసి ఒక విషయం తెలుసుకుందాం, నేర్చుకుందాం, చదువుకుందాం వాక్య భాగాన్ని. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను నీవు తినకూడదు. నీవు వాటిని తినదునేమునా నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్టయితే ఆదాం గారు ఉన్నారు, అది కూడా ఒక తోటలో ఉన్నారు. ఆ యొక్క తోట ఏదేను అనబడిన స్థలంలో దేవుడు వేసిన తోట. అందులో దేవుడు ఉంచగా ఆదాం గారు అక్కడ ఉన్నారు. అయితే ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు ఇక్కడ దేవుడు. ఏంటి అది అనేసి అంటే, మనం గమనించినట్టయితే ఇక్కడ జీవాన్ని మరణాన్ని రెండింటినీ కూడా వాస్తవానికి ఆదాం గారి ఎదుట పెట్టాడు. ఇది ప్రతి తరంలోనూ జరుగుతూ వస్తుంది. ఇశ్రాయేలీయులకు కూడా ఇలాగే జీవాన్ని మరణాన్ని ఉంచడం జరిగింది. అదే సమయంలో మనకు కూడా ఈరోజు జీవాన్ని మరణాన్ని ఉంచడం జరిగింది. అలాగే ఆదాముకు కూడా, ఆ తర్వాత హవ్వ గారికి కూడా జీవాన్ని మరణాన్ని ఉంచడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటి మనం గమనించినట్టయితే, ఆదాము గారికి శాశ్వతంగా బతికే ఒక అవకాశాన్ని కల్పించాడు దేవుడు. ఈ విధంగా చూస్తే ఎలాగా అంటే, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని ఎంతకాలం అయితే ఈయన తినకుండా ఉంటాడో అంతకాలం, అది లక్షల సంవత్సరాలు కావచ్చు, లేదా వేల సంవత్సరాలు కావచ్చు, లేదా వందల సంవత్సరాలు కావచ్చు, లేదా కోట్ల సంవత్సరాలు కావచ్చు, ఆ యొక్క వృక్ష ఫలాల్ని, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాల్ని ఈయన ఎంతకాలం అయితే తినకుండా ఉంటాడో అంతకాలం ఈయన జీవిస్తాడు. అది ఎప్పుడైతే తింటాడో అప్పుడు చనిపోతాడు. ఇక్కడ విషయం గమనించినట్టయితే మనం ఇందాకే చెప్పుకున్నట్టు ఆయన తినకుండా ముందుకు సాగినట్టయితే అది లక్షల సంవత్సరాలు కావచ్చు, వేల సంవత్సరాలు కావచ్చు, లేదా కోట్ల సంవత్సరాలు కావచ్చు, కంటిన్యూగా బతికే అవకాశం ఉంటుంది ఆదాం గారు. అదే ఆయన తిన్నట్టయితే చనిపోయే ఛాన్స్ కూడా ఉంది. ఇంకా మనం ఇంకా ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఆదాము గారు శాశ్వతంగా ఉండే అవకాశం ఉంది. అదే సమయంలో ఈ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలం కూడా శాశ్వతంగా ఉండే అవకాశం కూడా ఉంది. ఇంకా ఈయన ఈయన ఆదాము గారు వేల సంవత్సరాలు ఉన్నప్పటికీ, లక్షల సంవత్సరాలు ఉన్నప్పటికీ, కోట్ల సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలం ఉండే అవకాశం ఉంది. ఆయన దాన్ని ఎప్పుడు పోయి తినినా ఈయన చనిపోయే అవకాశం ఉంది పాపిగా మారి. కాబట్టి అది లక్షల సంవత్సరాలు కావచ్చు, కోట్ల సంవత్సరాలు కావచ్చు, లేదా వేల సంవత్సరాలైనా కావచ్చు, ఎప్పుడు పోయి తిన్నా కూడా ఈయన పాపిగా మారి చనిపోయే ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి లేదా నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఈరోజు మనం ఏం నేర్చుకోవాలి దీన్ని చూసి అంటే, మనం ప్రభు దగ్గరకు వచ్చి ఈ యొక్క ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలను చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి ఈరోజు అంటే, మనం ఈరోజు దేవుని దగ్గరకు వచ్చాం, దేవుని పిల్లలుగా మారాం.
క్రీస్తు సంబంధులుగా మారాం, దేవుని రాజ్యంలో పాలిభాగస్తులం అయ్యాం. ఇప్పుడు మనం ఏం చేసినా పర్వాలేదు, చెల్లిపోతుంది, ఏం కాదు అనే ఒక నిర్లక్ష్య ధోరణితో మనం ఉండకూడదు. ఎందుకంటే మనం ఇప్పటికీ మనుషులమే, ఇప్పటికీ పాపం చేసే అవకాశం ఉంది. పాపము చేస్తే అంటే దేవుని ఆజ్ఞని అతిక్రమిస్తే పాపులుగా మారే అవకాశం ఉంది, తద్వారా చనిపోయే ఛాన్స్ కూడా ఉంది ఇప్పటికీ. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్టయితే దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటి ఈరోజు అనేసి అంటే, ఈ యొక్క ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల ద్వారా పాపం అనేది ఈ లోకంలో మనకు దగ్గరగా ఎప్పటికీ ఉంటుంది. ఇంకా పాపం చేసే అవకాశం కూడా ఎప్పటికీ ఉంటుంది. తద్వారా పాపులుగా మారే అవకాశం కూడా ఈ లోకంలో ఎప్పటికీ ఉంటుంది మనం జీవించినంతకాలం. తద్వారా మనం ఆత్మీయంగా మరణించే ఒక అవకాశం, దేవుని దృష్టికి మరణించే ఒక అవకాశం ఎప్పటికీ ఉంటుంది. తద్వారా నరక పాత్రులు అయ్యే అవకాశం కూడా ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్ని మనం గ్రహించాలి. తద్వారా పాపం అనేది ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికీ కూడా విసర్జించాలి, దూరంగా తోసేయాలి. ఇంకా దేవుని ఆజ్ఞల్ని ఎప్పటికీ కూడా అలక్ష్యం చేయకూడదు. చెప్పాలి అనేసి అంటే వాల్యుబుల్గా ఎంచాలి, వాటిని స్వీకరించాలి, గౌరవించాలి. తద్వారా పరిశుద్ధులుగా పరిశుద్ధులుగా చెప్పాలి అంటే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. దేవుని దగ్గరకు వచ్చిన మనం పరిశుద్ధులమయ్యాం. ఈరోజు క్రీస్తును ధరించిన మనం పరిశుద్ధులమయ్యాం. దేవుని కృపను బట్టి క్రీస్తు యేసు ప్రభువారి రక్తంలో మనల్ని మనం శుభ్రం చేసుకుని పరిశుద్ధులుగా మారాం. ఈ యొక్క పరిశుద్ధులుగా మారిన మనం ఇలాగే కొనసాగాల్సి ఉంది. ఇప్పుడు ఈ పరిశుద్ధులుగా పరిపూర్ణులు అవ్వాల్సి ఉంది మనం. అందుకు ఈ జీవితం వాస్తవానికి. అంతేగాని పరిశుద్ధులం అయిపోయాం కదా ఇంకెలాగ బతికినా సరే పర్లేదు బతికేద్దాము అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళడానికి లేదు. ఇంకా అందుకు కూడా ఇవ్వలేదు, ఎలాగైనా బతకండి నాయనా అనేసి దేవుడు ఇవ్వలేదు. పరిశుద్ధులుగా కొనసాగేందుకు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? పరిశుద్ధులుగా కొనసాగేందుకు ఇచ్చాడు. ఇంకా పరిశుద్ధులుగా పరిపూర్ణులయ్యేందుకు ఇచ్చాడు. ఇంకా పరిశుద్ధులుగా స్థిరపడేందుకు ఇచ్చాడు. ఇంకా పరిశుద్ధులుగానే ఎప్పటికీ ఉండిపోయే స్థితికి చేరుకునేందుకు గాని ఇచ్చాడు. కాబట్టి ఈరోజు మనం ఈ విషయాల్ని గ్రహించాలి. అయితే అయితే వీటిలో ఉపయోగపడే ముఖ్యమైన సాధనం ఏంటంటే మన పక్కనున్న పాపమే. కాబట్టి గ్రహించాలి. ఈ గొప్ప సాధనాలుగా ఉపయోగపడేందుకోసమే వాస్తవానికి మన పక్కన వాటిని ఉంచడం కూడా జరిగింది. కాబట్టి మనం గ్రహించాలి ఈ విషయాన్ని. గ్రహించి ఎప్పటికైనా పాపాన్ని మనం చేసినట్టయితే మనము చనిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎప్పటికీ పాపం అనే ఒక విషయాన్ని మనం చేయకూడదు, దాని జోలికి పోకూడదు, అసలు వాటి వైపుగా దృష్టిగా దృష్టే పోనివ్వకూడదు మనం.
తద్వారా మనల్ని మనం కాపాడుకోవాలి, పరిశుద్ధులుగా మనం మనల్ని మనం నిలబెట్టుకోవాలి, కొనసాగాలి. తద్వారా జీవానికి మాత్రమే పాత్రలం అవ్వాలి, దేవుని మహిమకు ముఖ్యంగా పాత్రలం అవ్వాలి. దేవుని యొక్క స్థలానికి వెళ్ళే ఒక అవకాశాన్ని మనం సంపాదించుకోవాలి. ఇది ఈ యొక్క విషయాన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఈరోజు ఈ యొక్క ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలను బట్టి అందరికీ అర్థమైంది అనుకుంటాను. మన ముఖ్యంగా విషయం ఏంటి ఇందులోంచి అనేసి అంటే, ఈ లోకంలో పాపం అనేది ఈ లోకం ఉన్నంత కాలం లేదా ఈ లోకంలో మనం జీవించినంత కాలం ఉంటుంది. మనం పరిశుద్ధులైనప్పటికీ కూడా, మనం ఇక్కడ గమనించినట్టయితే ఆదాము హవ్వలు పరిశుద్ధులే పుట్టుకతో అయినప్పటికీ పాపం చేసే ఛాన్స్ ఉంది, పాపులుగా పాపులుగా మారే ఛాన్స్ ఉంది, తద్వారా మరణించే ఛాన్స్ ఉంది, నరకపాత్రులు అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టే వాళ్ళు పాపం చేయగా అవన్నీ వాళ్ళకి సంభవించాయి. అదే సమయంలో మనకు కూడా ఉంది. ఈరోజు మనం పాపం చేసినట్టయితే మనం కూడా పాపులుగా మారే ఛాన్స్ ఉంది. ఆత్మీయంగా మరణించే అంటే దేవుని దృష్టికి చచ్చిపోయే ఛాన్స్ ఉంది, తద్వారా మన నరకపాత్రులు అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మనం ఈ విషయాన్ని ఈరోజు గ్రహించాలి. గ్రహించి పాపానికి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించే ఒక విషయానికి దూరంగా ఉండాలి. దేవుని ఆజ్ఞల్ని అనుసరించే వాళ్ళుగా మాత్రమే మనం ఉండాలి. ఈ విషయాల్లో మనం మెలకువ కలిగి ముందుకు సాగుదాం. తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రలమవుదాం. దేవుడు అందుకు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. Praise the Lord.